ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, అట్లనే 9thకి మన చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ వస్తున్నారు. నేను ఒకటే అంటున్నాను, అందరికీ మనమంతా ఇంకా 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి. మనమంతా నంద్యాల కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మందితో మనం ఆళ్లగడ్డ వెళ్దాం. అందరికీ మనం నంద్యాల సత్తా ఏందో కూడా చూపిస్తాం. ఎందుకంటే మీకు ఒకటే చెప్తున్నాను, ఇక్కడనే మా సార్కి అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి. అదే దానికోసం ప్రతీకారంలో మనం ఎంత ఎక్కువ మంది వెళ్తే అంత ఎక్కువ మనకు జన ఆదరణ దొరుకుతుంది. ఇంకొకటి వైసీపీ నాయకులు చెప్తున్నారు ఏమని, హలో, అంతా రూమర్స్ వెళ్తున్నారు ఏమంటే తెలుగుదేశంకి ఏం లేదు, తెలుగుదేశంకి జనాలు లేరని. మీరు రోజు రోజుకి చూస్తున్నారు, వైసీపీ గ్రాఫ్ రోజు రోజు తగ్గిపోతుంది. మీరు చూస్తున్నారు స్టేట్లో ఏమైతుంది, నంద్యాలలో కూడా ప్రజలు వాళ్ళే వస్తున్నారు ముందుకి, అన్నా మాకు ఈ ఎమ్మెల్యే వద్దన్నా, ఇంకా ఈ ఎమ్మెల్యే పని అయిపోయిందన్నా. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేకి మనం 4.5 సంవత్సరం అవకాశం ఇచ్చినాం, ఈ ఎమ్మెల్యే మనకి ఏం ఒక్క పని చేయలేదు. మళ్ళీ ఏమంటే ఈ ఎమ్మెల్యే ఓన్లీ మీరు చూడండి, ఎక్కడన్నా నంద్యాలలో చూడండి, ఓన్లీ పోస్టర్లకే పనికొస్తాడు ఈ ఎమ్మెల్యే. మీరు చూస్తున్నారా, ఏదన్నా 4.5 సంవత్సరాల్లో ఏదన్నా ఒక గట్టి పని చేశాడా? ఏం చేయలేదు. ఊరికే పోస్టర్ల కోసం, ఈ పోస్టర్లో ఒక ఫేస్ ఉంటుంది, ఆ పోస్టర్లో ఇంకొక ఫేస్, దీనికే పనికొస్తాడు ఎమ్మెల్యే. నీ పని అయిపోయింది రవిచంద్ర రెడ్డి, నువ్వు ఖచ్చితంగా మీ నాన్న కాదు మీ ఎవరికన్నా పిలుచుకో, ఈసారి నంద్యాలలో గెలిచేది ఎన్ఎండి ఫారూక్ గారే. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే వరకు ప్రతి కార్యకర్త కానీ ఎవ్వరు కానీ మేమంతా కష్టపడి ఖచ్చితంగా 2024 మా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేసే వరకు ఏ కార్యకర్త కూడా నిద్రపోరు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఈ రాష్ట్రం సర్వనాశనం చేశాడు, అన్ని డిపార్ట్మెంట్ అన్ని సర్వనాశనం చేశారు. అంగన్వాడీ కానీ మున్సిపాలిటీ కానీ ప్రతి చోట ప్రతి మహిళలు కానీ అందరు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, మొన్న మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తే కనీసం కారు కూడా దిగలేదు ఈ రవిచందర్ రెడ్డి. అంటే అంత అహం నీకు, నేను కారు కూడా దిగను, నాకేముందిలే, నాకు ఎలక్షన్స్ వస్తాయి, మా నాన్న డబ్బులు చేస్తాడు, మేము గెలుస్తామని. ఈసారి నీ డబ్బులు గిబ్బులు ఏం పని చేయదు. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి నంద్యాల ప్రజలు చూసి చూసి ఇంకా చాలే అంటున్నారు. దానికోసం మీరంతా ధైర్యంగా ఉండండి, ఏం కాదు, మనమందరం ఒకటి ఉందాం, ఒకటి గట్టిగా మన తెలుగుదేశం సైనికులని ముందుకు పోయి ఖచ్చితంగా ఈ శిల్పా మోహన్ రెడ్డి 20 సంవత్సరాల పాలన గద్దె దింపి తెలుగుదేశాన్ని గెలిపిస్తాం. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.